హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు కృష్ణానగర్ అండి. కృష్ణానగర్లో వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి సేల్ వచ్చింది. East facing. ఓనర్సే మనకు చుట్టూ గ్రిల్ కూడా ఇచ్చారండి, చూడొచ్చు మీరైతే. మెయిన్ ఎంట్రన్స్ ఇది, ఈస్ట్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే హాల్ అండి. మనకి ఇది వచ్చేసి 1475 SFTలో అయితే ఉంది, 1475 SFT అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 60 lakhs అయితే చెప్పారు. వాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. అలాగే ఎవరైనా KURNOOLలో ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మా ఛానల్లో అయితే ఫ్రీగా యాడ్ ఇచ్చి సేల్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. హాల్లో అయితే మనకు కామన్ వాష్రూమ్ ఉందండి. Open kitchen, dining hall area ఉందండి. పూజ గది అయితే మన కిచెన్ పక్కన అయితే ఇచ్చారు. కలర్స్ అయితే అన్నీ కూడా డీసెంట్గా తీసుకున్నారండి ఓనర్స్. విత్ కార్ పార్కింగ్తో కలిపి మనకు ఓనర్ అయితే 60 lakhs అయితే చెప్పారండి. ప్రైస్ లైట్ నెగోషియేషన్ అయితే ఉంది. పూజ గది అండి ఇది. రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి ఇది. చూపిస్తాను బెడ్రూమ్స్ కూడా. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. బెడ్రూమ్స్ కూడా మనకి SFT పెద్దది కాబట్టి విశాలంగా అయితే ఉన్నాయండి బెడ్రూమ్స్ ఏదైనా కానీ. సెల్ఫ్స్ పైన అయితే మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. రెండు బెడ్రూమ్స్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. బయట ఒక కామన్ వాష్రూమ్తో హాల్ దాంతో కలిపి 3 ఉన్నాయి.
సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. బాల్కనీ కూడా ఉందండి. సెకండ్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ ఉంటుంది, అది చూపిస్తాను. టోటల్గా ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి 1475 అండి. Owner price 60 lakhs, price negotiation ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. లొకేషన్ వచ్చేసి కృష్ణానగర్లో అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి మీ ప్రాపర్టీని సేల్ చేసుకోవడానికి ఫ్రీగా మా ఛానల్లో అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది.